హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇది చూడండి, ఇంటి ముందు ఇలా అందానికి పెద్ద కుండ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. వెనకాల చెట్టు కూడా అందంగా ఉంది. ఇక్కడైతే అందరి ఇళ్ళ దగ్గర వేస్ట్ డబ్బాలు అయితే వేస్ట్ వేసే డబ్బాలు అయితే ఉంటాయి. ఇవిగో మూడు మూడు డబ్బాలు ఉంటాయి. ఈ కుండ భలే అందంగా ఉంది కదా, అందానికి పెట్టుకున్నారు వాళ్ళు. ఈ ఒక చోట ఏమో ఇలా మందార మందార పూల చెట్టు ఉంది, ఒంట్రెక్క మందార.
ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ వాళ్ళకి తెలియదు.
రంగు కూడా అందంగా ఉంది. నేను ఎక్కడా చూడలేదు, ఇక్కడ ఒక్క చోటే కనిపించింది నాకు మందార చెట్టు. ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాల్స్ తక్కువే ఉంటాయి. ఇవి ఒక రకం పూలు. ఇది ఇది ఒక ఇంటి దగ్గర ఉంది. చెట్టు నిండా పూసి ఉన్నాయి పూలైతే. ఇళ్ల ముందు చక్కగా వెడల్పాటి రోడ్లు ఉంటాయి. కొంతమంది అయితే వాళ్ళకున్న ప్లేస్ వరకు కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటారు, కొంతమంది ఇలా వదిలేశారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో గులాబీ పువ్వుల్లాగా. బయట నుంచే కదా అని నేను ఇలా వీడియో తీశాను. ఇంగో ఇలా ఉంటాయి ఇళ్ళ ఇంటి ముందు గడ్డిను ఇలా మొక్కలోను. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలు. పూలంటే చూడటానికి చాలా బాగుంటాయి కదా, ఎవరికైనా నచ్చుతాయి. నాకు బాగున్నాయి, మీరు కూడా చూస్తారని వీడియో చేస్తున్నా. ఇవైతే అచ్చగా చామంతి పూలు. ఒక నాలుగు రంగులు అయితే పెట్టుకున్నారు వీళ్ళు. చాలా బాగా పూసినాయి చెట్ల నిండా పూలైతే. ఇవి మటుకు ఎక్కువ పూలు లేవు ఈ రంగు అయితే. ఇది రోడ్డు సైడ్న చెట్లు ఉంటాయి, ఆ చెట్లను పూసినాయి చూడండి ఇవి. ఈ పూలో కాయలో కూడా నాకు అయితే అర్థం కాలేదు, పట్టుకుని చూస్తే గట్టిగా ఉన్నాయి. రోడ్డు పక్కన చెట్లు ఇవి. ఇవి కూడా బాగున్నాయిలే అని చూపిస్తున్నాను మీకు. కలర్ అందంగా ఉంది, చెట్టు నిండా పూసినాయి. ఇది పార్క్ ఒకటి, చాలా పార్కులు ఉంటాయి. ఇది ఒక చిన్న పార్కు.
చిన్నపిల్లలు ఆడుకునేవి ఉన్నాయి ఈ పార్కులో అయితే. ఇంట్లో ఎప్పుడూ పని ఏమీ ఉండదు కదా, కాలక్షేపంగా ఉంటుందని ఇలా వాకింగ్కి వస్తాము. ఎక్కువ దూరం తిరగకుండా మాకు తెలిసినంత వరకు చుట్టూ తిరుగుతాము. పార్కులోను దగ్గరలో షాపింగ్ మాల్ ఉంది, దానికి కూడా వెళ్తూ ఉంటాము. ఇది చూడండి, ఇది అంత పైకి వెళ్ళి అక్కడ ఒక పువ్వు వచ్చింది. ఇడిలితే ఎలా ఉంటుందో చూడాలి. ఈ ఈ గడ్డి మొక్క అంటే దాంట్లో నుంచి అలా అంత పైకి వచ్చినాయి అవి మొగ్గలు. ఈ పార్కులో అయితే చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి, జామాయిల చెట్లు అంటివి. ఇది చాలా పెద్ద వృక్షం. ఇక్కడ ఖాళీ స్థలంలో చిన్న చిన్న గోరువంకలు లాంటి పిట్టలు ఉన్నాయి. మన గోరువంకల్లానే ఉన్నాయి. అక్కడి నుంచి మాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇవి హెయిర్ కట్ చేయించుకునే సెలూన్ ఇది. ఇటు రే రేట్లు చూడండి ఇలా ఉన్నాయి. ఇది చాలా విశాలంగా ఉంది షాప్ అయితే, మనుషులు అయితే లేరు. ఇండియన్ బ్యూటీ సీక్రెట్స్ అని ఉంది దీని పేరు అయితే. ఇది లేడీస్ లేడీస్ది ఐబ్రోస్ చేయటానికి ఫేషియల్ ట్రీట్మెంట్స్ అంట ఇవన్నీ. ప్రైస్ అయితే ఇవి పక్కన ఉన్నాయి. Threading and waxing.
ఇవి నెయిల్స్ నెయిల్స్ అంట. నెయిల్స్ను ఐలాష్ అని ఉంది ఈ షాప్ అయితే. ఇవేమో వాచీలు ఉన్నాయి. ఇది అది అని లేదు, అన్నీ ఇక్కడ ఈ మాల్లో అయితే చాలా రకాలు ఉన్నాయి షాపులు. ఇవి జ్యువెలరీ. ఇది బ్రాండ్ పేరు ప్రౌడ్స్ అంట. ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టారు కానీ చాలా రేట్లు అయితే ఉన్నాయి. పైన జ్యువెలరీ ఉంది, కింద వాచ్లు ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి వాచ్ల్లో. వాచ్లు పెట్టడం తగ్గించారు కానీ చూడండి ఎన్ని రకాలు ఎంత అందంగా ఉన్నాయో వాచ్లు అయితే. మెడకు పెట్టుకునేవి ఇయర్ రింగ్స్, చే ఉంగరాలు ఇలా ఉన్నాయి జ్యువెలరీలో. నెక్లెస్ సెట్స్, బ్రాస్లెట్స్, డైమండ్స్ ఏమో అనుకుంటున్నా. ఈ నెక్లెస్ చూడండి బాగుంది కదా. ఇవన్నీ ఊరికే కాలక్షేపానికి చూస్తూ ఉంటాము, దగ్గరలో ఉంది కదా అని. ఇవన్నీ వాచీలే. కింద వాచీలును పైన జ్యువెలరీ. బాయ్ అండి.